తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 16 వచనం చదువుతాం. 139వ కీర్తన 16వ వచనం. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనను కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. మరలా చదువుతున్నాను. నేను పిండమునయుండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒకటైనను కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన మనం రోజు చదువుతున్నాం. ఇప్పటికి 3 రోజులు చదివాం, ఇది 4వ రోజు. పరలోకమందున దేవుని యొక్క గొప్పతనం, ఆయన శక్తి సామర్థ్యాలు లోకంలో మానవులకి సరిగా అర్థము కాక దేవుణ్ణి కూడా కళ్ళు కప్పటానికో తాము చేసే శారీరక లేదా కనుక లోకపరమైన బలహీనమైన కార్యక్రమాలు ఆయన కంటికి కనపడకుండా మేమైతే చేసి ఆయన నుంచి తప్పించుకుందామని ఎవరైతే అనుకుంటున్నారో అలాంటి వారు ముందు దేవుని యొక్క శక్తి సామర్థ్యాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశంతో మరి దావీదు గారు అయితే మాత్రం ఈ కీర్తన రాశారు. ఆయన కూడా దేవుడు చూడట్లేదన్న ఉద్దేశంతో ఒక చెయ్యకూడని తప్పు ఆయన బ్రతుకులో కూడా చేశారటండి. చేసిన తప్పును బట్టి ఆయనకి విధించబడిన శిక్ష చూసిన తర్వాత ఆ దేవుని గొప్పతనం ఏంటో ఆయనకి అర్థమైన తర్వాత ఈ కీర్తన అయితే రాశారు. ఇక్కడ కూర్చున్న మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా దేవుడు నిన్ను చూస్తున్నాడు, అనుక్షణము కూడా నిన్ను గమనిస్తున్నాడు. నీకు కష్టం కలిగినప్పుడు వెంటనే నిన్ను రక్షించటం మాత్రమే కాదు, నీకు ఆపద కలిగినప్పుడు వెంటనే నిన్ను ఆదుకోవటం మాత్రమే కాదు, కానీ నువ్వు దేవునికి విరోధంగా ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు కూడా ఆయన నిన్ను చూసి నిన్ను ఆయనైతే గ్రహిస్తున్నాడు, నిన్ను తప్పు పడుతున్నాడు. నువ్వు చేసే తప్పును బట్టి ఆయనైతే కనుక ఆయన చింతించే పరిస్థితి కూడా వస్తుంది. నీకేమో ఇన్ని మేలులు చేస్తాడు, నువ్వు పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎంతగా అనుకున్నప్పుడు ఈరోజు చదువుకున్న కీర్తన భాగంలో నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను కదా అని. అంటే మన తల్లి గర్భంలో మన పిండ దశలో ఉన్నప్పటి నుంచి కూడా దేవుడు మనల్ని గమనిస్తున్నాడు. మన తల్లి గర్భంలో ఒకవేళ కనుక జీవితం అది అప్పుడు ప్రారంభమైందని కాదండి, ఆత్మ గురించి ఆలోచిస్తే కనుక అది ఎటర్నల్, ఎప్పటికీ లేదు. ఒకవేళ మన శరీరం యొక్క ప్రారంభం అనుకున్నప్పుడు, ఈ లోకపరమైన శరీరపరమైన జీవితం అనుకున్నప్పుడు అది మన తల్లి గర్భంలో ప్రారంభమైంది. ఈ లోకంలోనికి రాకమునిపే మనం 9 నెలలు ఆ తల్లి గర్భంలో ఉన్నామన్న సంగతి మాత్రం మర్చిపోవద్దు. సో ఆ సమయంలో ఆ 9 నెలలు మన ప్రారంభ కాలం అని కనుక మనం అనుకునేటట్టయితే ఆ సమయంలో ఎవరూ మనల్ని చూడలేదు, మన తల్లికి తెలీదు. ఊరికే గర్భంలోకి వచ్చేమన్న సంగతి మాత్రం తెలుసు తప్ప నేను గర్భం దాల్చిన సంగతి నీ తల్లికి అర్థమవుతుంది, తర్వాత నీ తండ్రికి చెప్పబడుతుంది, నీ కుటుంబీకులకు బంధువులకి తెలుస్తుంది. కానీ వారు నిన్ను చూడడానికైతే కనుక 9 నెలలు పడుతుంది.
కానీ ఆ సమయంలోనే వీళ్ళెవ్వరూ చూడక మునిపే నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడైతే నిన్ను చూశాడు కదా అంట. దావీదు గారికి అయితే కనుక ఆ సమయం అయితే అని తెలిసి వచ్చింది. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచే కదా, నువ్వు చూడట్లేదు అనుకుంటూ నా మూర్ఖత్వం. అది ఆయన చెప్పాలనుకున్న మాట. అది నీకు తెలియకుండా ఏం చేసేది? ఇదే కదా ఆ కీర్తన నుంచి మనం చదువుతున్నప్పుడు దేవునికి తెలియకుండా నువ్వేమన్నా చేయగలవా? నువ్వు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా దేవుడు అక్కడ ఉన్నాడు కదా. దేవుడు లేని చోటుకు నువ్వు వెళ్ళలేవు కదా. నువ్వు బ్రతకటానికి ఒకవేళ కనుక నీకు గాలి అవసరం అనుకుంటే ఆ గాలి ఉన్న చోట నువ్వు బ్రతకగలవు. ఎవరా గాలి అనుకున్నప్పుడు, నీలో ఊపిరి ఎవరు అనుకున్నప్పుడు ఆ దేవుని గురించే కదా చెప్పేది. నువ్వు ఊపిరి పీల్చగలిగిన ప్రతి సందర్భంలో ప్రతి స్థలంలో కూడా అయితే కనుక ఆయన ఉన్నాడు. ఆయన లేని చోటు అంటూ లేదు. ఆయన కళ్ళు మూసి ఒకవేళ మనం ఏదైనా చేయాలనుకున్నా అది సాధ్యమయ్యే పని కాదు. అందుకని ఈరోజు మనం చదువుకున్న పాఠ్యభాగంలో ఆయన చెప్తున్నమాట, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూసినవి కదా, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను. నా ఆయుష్కాలం ఎంత అన్న సంగతి కూడా నేను ఇంకా తల్లి గర్భంలోంచి బయటికి రాకమునిపే, నా దినచర్య ఇంకా ప్రారంభం కాకమునిపే, లోకపరంగా నా జీవితం ఇంకా ప్రారంభం కాకమునిపే నేను ఎన్నాళ్ళు ఈ లోకంలో ఉండాలి అన్న సంగతి నియమించిన దేవుడు. మన ఆయుష్కాలాన్ని అయితే కనుక మన తల్లి గర్భంలో ఉన్నప్పుడే రాసేసాడట. మన ఆయుష్కాలం ఎంత, మన ఆయు ప్రమాణం ఎంత అనే మాట మన దగ్గరికి వస్తే అది నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడే అదైతే దేవుడు నియమించేశాడు. ఎన్నాళ్ళు నువ్వు ఉండాలి. ఎందుకంటే కనుక ఏదైనా వస్తువుని కనుక ఫ్యాక్టరీలో తయారు చేసినప్పుడు ఏ వస్తువుని గురించి ఆలోచించినా, మీరు కట్టుకున్న వస్త్రం మొదలుకొని మీరు తిరిగే వాహనాల వరకు వచ్చినప్పుడు కూడా, మీరు కట్టే ఇంటి దగ్గరికి వచ్చినా మరొక దాని దగ్గరికి వచ్చినా దానికంటూ ఒక లైఫ్ పీరియడ్ ఉంటుందండి. అది ఎన్నాళ్ళు అది నిలబడుతుంది, ఎన్నాళ్ళు అదైతే కనుక పడిపోతుంది, ఎన్నాళ్ళు చిరిగిపోతుంది, ఎన్నాళ్ళు అయితే కనుక అది ఊడిపోతుంది అన్న సంగతిని ఆ తయారు చేసిన వాడు చెప్తాడు. ఇన్ని సంవత్సరాలు గ్యారంటీ అంటాడు. ఇన్ని సంవత్సరాలు గ్యారంటీ, ఎందుకంటే తయారు చేసిన వాడికే తెలుసు సంగతి. అది తయారు చేసిన వాడే దాని లైఫ్ పీరియడ్ అయితే కనుక చెప్పగలడు. నిన్ను నీ తల్లి గర్భంలో తయారు చేసినప్పుడే, నీ తల్లి గర్భంలో నిన్ను తయారు చేసినప్పుడే దేవునికి ముందే తెలుసటండి. నీ ఒంట్లో ఉన్న అవయవాలు అయితే కనుక ఎన్నాళ్ళు ఒక్కొక్కటి వరకు ఆలోచిస్తే కనుక అది ఎన్నాళ్ళ వరకు పని చేయగలదో నీకు తెలుసు. అది ఎన్నాళ్ళ వరకు ఆలోచించగలదో, దాని బలం ఎంతో, దాని శక్తి ఎంతో నీకు తెలుసు. అందుకనే నీ ఆయుష్కాలం అప్పుడే నియమించాడు కదా. లోకంలో మనుషులకి అది అర్థం కాకపోవచ్చు. నిన్ను తయారు చేసిన దేవుడే, నీ శరీర అవయవాలను రూపించిన దేవుడే వాటి మనుగడ ఎన్నాళ్ళు ఉంటుందో ముందుగానే ఆయన అయితే రాశాడట. దావీదు అయితే కనుక ఇది గమనించాడు. నేను అనుకుంటే నా వలన ఏమీ కాదు, నా శక్తి సామర్థ్యాలు ఉన్నాయని నేను పొంగిపోవటం గురించి కాదు, కానీ నా శక్తి సామర్థ్యం యొక్క కొలత ఎంత అన్న సంగతి ఆ దేవుడికి మాత్రమే తెలుసు. ఇలా చాలామంది చూసినప్పుడైతే కనుక అంటూ ఉంటారు, కొంతమంది సుష్టుగా బొద్దుగా బుజ్జుగా ఉంటారని. వాళ్ళు చూసినప్పుడైతే కనుక వాళ్ళకి ఏంటండి హ్యాపీగా ఉన్నారు, ఎంత బుజ్జిగా ఉన్నారు కదా అంటారు కదా. ఏమన్నా అక్కడ లావుగా బొద్దుగా ఉన్న వాళ్ళు చూసినప్పుడైతే కనుక వాళ్ళకి మంచి బలం ఉంటుందని. కానీ చిత్రం ఏంటంటే సన్నగా ఉన్న వారికంటే కూడా వాళ్ళ ఆరోగ్యం చాలా డెలికేట్గా ఉంటుందన్న సంగతి తెలుసా? వాళ్ళకే ఎక్కువ లో బీపీలు వచ్చేస్తాయండి. వాళ్ళకే ఎక్కువైతే కనుక జబ్బులన్నీ ఒంట్లో వాళ్ళకే ఉంటాయి. వాళ్ళు మనుషులైతే కనుక చూడడానికి నిండుగా కనపడతారు, కానీ వాళ్ళకున్న బలం, వారికి ఉన్న బలహీనత, లేకపోతే వారి ఒంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ పక్కోళ్ళకి తెలియదు. మనుషులకి పై రూపాన్ని చూసి మాత్రమే చెప్తారు. సమూయేలు గ్రంథంలో మనం చదువుకున్నప్పుడు మనుషులందరూ కూడా పై రూపాన్ని చూసి మాట్లాడతారు, కానీ దేవుడు ఇన్నర్ థింగ్స్ ఏదైతుందో వాటిని బట్టి మాట్లాడతాడు. నీ అంతరింద్రియాలను బట్టి మాట్లాడతాడు, నీ అంతరంగాన్ని బట్టి ఆయన అయితే కనుక మాట్లాడతాడు. దేవునికి తెలిసిన విద్య అది. ఎందుకంటే ఆయన సర్వమును సృష్టించిన వాడు కనుక ఆయన కంటికి కనపడని సృష్టం అంటే ఏదీ లేదు. ప్రతిదాన్ని ఆయన అయితే కనుక అంచనా వేయగలడు. వీళ్ళు ఎంతవరకు అయితే కనుక తట్టుకుంటారో కూడా తెలుసట. అందుకనే ఆ మాట వచ్చినప్పుడు పౌలు గారు ఒక మాట అంటాడు, నువ్వు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన నిన్ను శోధించడు. నీ టెంపర్ ఎంతవరకు తట్టుకుంటుందో ఆయన తెలుసా. నువ్వు ఎంతవరకు నువ్వు తట్టుకుంటావు అంటే నీ బలమేంటో, నీ బలహీనత ఏంటో, ఏ సమయానికి నువ్వైతే మాట జారిపోతావో ఆయనకి తెలుసండి, బాగా తెలుసు. నువ్వు ఎంత కష్టాన్ని భరించగలవో, నువ్వు ఎంత ఓపికగా ఉండగలవో, నువ్వు ఎన్నాళ్ళు సహనంతో ఉండగలవో, ఇదంతా కూడా ఈ పారామీటర్స్ అన్నీ కూడా ఆయనకి తెలుసు. నాకు ఏదో ఉందని నువ్వు అనుకోవటం కాదు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నిన్ను పొగడటం గురించి కాదు, కానీ నువ్వంటే ఏంటో ఉన్నది ఉన్నట్టుగా నిజంగా ఎరిగిన వాడు దేవుడు. నీ స్థితి ఏంటన్న సంగతి ఉన్నది ఉన్నట్టుగా ఎరిగిన వాడు దేవుడు. ఆ దేవుని ముందుకు వచ్చి నువ్వు కుప్పగంతులు వేస్తానంటే ఎట్లా? ఇక్కడ దేవుడు చెప్తున్న మాట, నీ బ్రతుకును గురించి, నీ పిండమనై ఉండగా నువ్వైతే కనుక చిన్నగా తల్లి కడుపులో నలుసుగా ఉన్నప్పుడే నీ శక్తి సామర్థ్యాన్ని అంచనా వేసిన వాడు, నీ ఎదుగుదలను బట్టి, నీ అవయవాలను రూపించిన దానిని బట్టి, అవి ఎన్నాళ్ళు పనికొస్తావో, ఏ విధంగా అట్లా వినియోగించుకోగలవో, నీకైతే కనుక లోకపరంగా ఎన్నాళ్ళు ఆయుష్కాలం ఉంటుందో, వీటన్నిటిని కూడా ఆ రోజు అంచనా వేశాడు. ఆయన తయారు చేసినప్పుడే, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో తయారు చేసినప్పుడే ఆయన చెప్పేశాడు, ఎస్ ఇది ఎన్నాళ్ళు పనికొస్తుంది. తయారు చేశాడు కనుక నీ ఒంట్లో అవయవాలు పెట్టినవాడు కనుక అవి ఎన్నాళ్ళకి ఆగిపోతాయో ఆయనకి మాత్రమే తెలుసు. ఆయన అయితే కనుక రెండింటిని కలిపి అదే చెప్తున్నాడు, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచాను, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునిపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములు ఆయన కదా, నా ఆయుష్కాలాన్ని నువ్వు ఆ రోజే రాసేసావు కదా ప్రభువా అని. మరి ఆయనకి తెలియకుండా మనం ఒక్కరోజు ఎక్కువగా బ్రతుకుతామని మీరు అనుకుంటున్నారా? ఒకవేళ ఆయనకి తెలియకుండా ఆయన నియమించిన దినముల్లో ఒక్కటి ఎక్స్ట్రా కనుక మనం బ్రతికితే పరోక్షంగా ఎవరిని తప్పుపట్టినట్టు? దేవుని యొక్క అంచనాన్ని మనం తప్పట్టినట్టు అవుతుందని. నువ్వు ముందుగానే వెళ్ళలేవు, నువ్వు వెనకగానే వెళ్ళలేవు. నీకు నియమింపబడిన ఆయుష్కాలం ఎంతైతుందో అది రోజుల, గంటల, నిమిషాల, సెకండ్ల ఎగ్జాక్ట్గా దేవుడు చెప్పినట్టు ఉంటుంది తప్ప దేవుడు చెప్పిన మాటలు ఒక సున్నగాని పొల్లు కానీ తప్పిపోవడానికి ఛాన్సే లేదు. లోకంలో ఎంతమంది ప్రయత్నించినా దేవుడు నియమించిన రోజు వరకు నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. దేవుడు నియమించిన రోజు కాకుండా మరొక 2 రోజులు పొడిగిస్తారని ఎవ్వడు కూడా చెప్పలేరు. ఇదంతా ఉట్టి డ్రామా. లోకంలో మనుషులు నీ ఆయుష్కాలాన్ని పెంచుతారని ఎవరన్నా అంటున్నారు అనుకుంటే అది దేవుని చిత్తం లేకుండా సాధ్యమయ్యే పని కాదు కదా.
దేవుడి ఆలోచన అంత గొప్పగా ఉంటుంది. అందుకని కింద వచ్చిన దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఒక మాట అంటున్నాడు. 17 వచ్చిన దగ్గరికి వస్తే, దేవా నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక కంటేనూ లెక్కకు ఎక్కువై ఉంటివి. నేను మేల్కొంటినా ఇంకనూ నీ యొద్దనే ఉందును. దేవా నీవు భక్తిహీనులను నిశ్చయముగా సంహరించెదవు, నరహంతకులారా నా యొద్ద నుండి తొలగిపోవుడి, వారు దురాలోచనతో నిన్ను గూర్చి పలుకుదురు, మోసపుచ్చుటకై నీ నామమును బట్టి ప్రమాణము చేస్తారు. ఇక్కడైతే కనుక కొంతమంది వ్యక్తులు వచ్చి దేవుని చిత్తానికి విరోధంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఆ మాట్లాడే వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు అంటున్నాడు, దురాలోచనతో నిన్ను గూర్చి పలుకుతారు. నీ ఆయుష్కాలాన్ని పెంచుతాం, నీ అవయవాల్ని సరిదిద్దుతాం, నీ జీవితకాలం అయితే కనుక ఎక్కడికో తీసుకెళ్ళిపోతాం. ఇది ఉన్నాయి కదా, ఈ మధ్యకాలంలో కూడా మళ్ళీ మొదలుపెట్టారు. యాక్చువల్గా 2000 సంవత్సరాలు అయితే బిల్ క్లింటన్ అని ఒక ఆయన అధికారంలోంచి దిగిపోయేటప్పుడైతే ఇంకేముంది, మనిషి ఆయుష్కాలాన్ని 1000 సంవత్సరాలకు పెంచేసే టెక్నాలజీ మా దగ్గరకు వచ్చింది. ఇక నుంచి ప్రతి మనిషి కూడా ఒకవేళ కావాలనుకుంటే 1000 సంవత్సరాలు బ్రతకొచ్చని చెప్పేసి ఓ పెద్ద ఊదర కొట్టేశారండి. ఎలక్షన్ టైం వాళ్ళకి అమెరికా వాళ్ళ దగ్గరికి వస్తే కనుక 2000 సంవత్సరం ప్రతి 4 సంవత్సరాలకి ఒకసారి వాళ్ళకి ఆ ఎలక్షన్ జరుగుతాయి. ఆ ఎలక్షన్ టైంలో మా అచీవ్మెంట్ ఇది, మనుషులు బ్రతుకు 1000 సంవత్సరాలకి మేము పెంచేస్తామన్న ఉద్దేశంతో పెద్ద ఊదర కొట్టేశారు. జీనోమ్ ప్రాజెక్ట్ అని, హ్యూమన్ జీనోమ్ ప్రాజెక్ట్ అని ఓ బాగా ఊదర కొట్టేశారు. అయ్యి బాబా ఇంకేముంది, మనుషులందరూ కూడా 1000 సంవత్సరాలు బ్రతుకుతారంట అని చెప్పి చాలామంది దానికి తగినట్టుగా డబ్బులు కూడా కట్టేసిన వాళ్ళు ఉన్నారు. ఆ మందు ఏదో మాకు ఇస్తే, ఆ ట్రీట్మెంట్ ఏదో మాకు చేస్తే ఇక ఎప్పటికీ చావకుండా 1000 సంవత్సరాలు మేము బ్రతుకుతామని చెప్పేసి మనుషులందరూ కూడా ఆశపడిపోయారు. ఇగో ఇప్పుడు కూడా మళ్ళీ మొదలుపెట్టారు. మనిషి ఆయుర్దాయం అయితే కనుక మేము పెంచగలమని చెప్పి మళ్ళీ మొదలు పెడుతున్నారు. మనుషులకు ఒకటే మాట, ఇంతకే నీ ఆయుర్దాయం పెంచుతావు అనుకుంటే నీ మీద అనుకున్న ప్రేమ దురాలోచన. దురాలోచన. నీ దగ్గర ఏదైతే కనుక కష్టపడి సంపాదించుకున్న సొమ్ము ఉందో ఆ సొమ్మును వాడికి ఇస్తే కనుక ఆ సొమ్మును వాడు సంగ్రహించి ఒక విధంగా దొంగతనం చేసి తీసేసుకొని నిన్నైతే కనుక చెప్తారు నువ్వు బ్రతుకుతావని. కానీ నీకు ఇచ్చిన టైం పూర్తి అయిపోయిన తర్వాత నువ్వు వెళ్ళిపోవాల్సిందే. ఆ సమయం అంటారు, మేమైతే కనుక చాలా మా వరకు అయితే కనుక ప్రయత్నం చేసాం, బట్ బ్యాడ్ లక్, ఆపరేషన్ సక్సెసే, పేషెంట్ డైడ్ అయిపోయిన ఉద్దేశంతో మనుషులు అయితే కనుక వాళ్ళు ఆ మాట చెప్తారు. ఎన్ని జరగట్లేదు మన కళ్ళ ముందు. ఇప్పుడున్న హాస్పిటల్స్లోనే ఏదైనా ఒంట్లో ఏదైనా రోగం వచ్చి అక్కడికి వెళ్ళామనుకోండి, ముందైతే కనుక లక్ష లక్షలు కట్టించుకున్న వాళ్ళు చివరికి అన్నీ తీసేసుకున్న తర్వాత ఓ సమయానికి ఏం చేస్తారు? మేమైతే కనుక మేము చేసాం ట్రై, నేనైతే కనుక నా లెవెల్ బెస్ట్గా తగ్గట్టుగా అయితే నేను ట్రై చేశాను, బట్ జరిగిందేంటి, సారీ ఏమనుకోవద్దు అని వెళ్ళిపోతాడు కామ్గా. నీ దగ్గర తీసేసుకోవటం దురాలోచన వాళ్ళకి, నిన్ను దోచుకోవడం కోసం వాళ్ళు ఉపయోగించే పదజాలం. నిన్ను దోచుకోవడం కోసం ఒక జాతకం చెప్పినా అలాగే చెప్తారు కదండి. నీకు ఆశలు కలిగించడం కోసమే కదా. నీ జాతకంలో దోషం ఉందంటాడో ఒకడు, నీ జాతకంలో అదృష్టం ఉందంటాడో ఒకడు, ఏదో ఒక విధంగా నిన్ను సంగ్రహించడం కోసం, నీ దగ్గర ఉన్నది దోచేసుకోవడం కోసమైతే కనుక వాళ్ళు చేసే పనులు దురాలోచనతోనే మనుషులు పలుకుతారు. కానీ నా ఆయుర్దాయం ఎంత అన్న సంగతి దేవుడు ఆల్రెడీ నియమించాడు.
నా ఆయుష్కాలం ఎంత అన్న సంగతి దేవుడు నియమించాడు. ఇందులో ఒక్కరోజు ఎక్కువ కాదు, ఒక్కరోజు తక్కువ కాదు. నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక్కరోజు పెంచలేను. నేను ప్రయత్నం లేకపోయినప్పుడు కూర్చున్నప్పుడు కూడా ఒక్కరోజు కూడా నా ఆయుష్కాలం మాత్రం తగ్గదు. ఇది దేవుని నిర్ణయం, ఇది దేవుడు చేసిన పని. కానీ లోకంలో మనుషులైతే కనుక మనుషులు ఏమార్చటం కోసం, తాము చెప్పిన మాటలను బట్టి మనుషులైతే కనుక వంకరగా పలుకుతూ ఈడ్చుకుపోవడం కోసం ఇలాంటి పలుకులన్నీ పలుకుతూ ఉంటారు. అందుకు నేను అన్నాడు, దేవా నీ తలంపులే నాకు ప్రియములు కదా, నువ్వు చెప్పిన మాట సత్యం, నువ్వు చెప్పిన మాట సత్యం, నీ చెప్పిన మాటను బట్టి నేను వెళితే నా జీవితానికి ప్రయోజనకరంగా ఉంటుంది. కానీ లోకంలో మనుషులు పలికే మాయోపాయాలను బట్టి కానీ నేను వాళ్ళని కనుక అనుసరిస్తే నా జీవితం అయితే కనుక నష్టపోతాను కదా, నా జీవితాన్ని నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది అని ఆ మాట మరలా నేను ఒకసారి చదువుతున్నాను చూడండి. ఆయన అంటున్నమాట, దేవా నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, మొత్తం ఎంత గొప్పది, వాటిని లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక కంటేనూ లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను మేల్కొట్టినా ఇంకనూ నీ యొద్దనే ఉంటాను. దేవా నీవు భక్తిహీనులను నిశ్చయముగా సంహరించెదవు, నరంతకులారా నా యొద్ద నుండి తొలగిపోవుడి. వారు దురాలోచనతో నిన్ను గురించి పలుకుతురు, మోసపుచ్చుటకై నీ నామమును బట్టి చివరికి ఏం చేస్తారట, ప్రమాణం కూడా చేస్తారు. దేవుని పేరు మీదనే చనిపోయిన వాడిని కూడా తిరిగి లేపేస్తామనుకునే భక్తులు లేరు ఈరోజు. పాస్టర్ గారు ఉన్నారు కదా, స్వామీజీలు మరొకరు చచ్చిపోయినప్పుడు కూడా మేమైతే సమాధిలోంచి కూడా తీసుకొచ్చేస్తారనుకున్న దౌర్భాగ్యులు ఎక్కువైపోయారు. నువ్వు అనుకుంటే ఒక మనిషి చనిపోడు, నువ్వు అనుకుంటే కనుక ఒక వ్యక్తి కంటే తిరిగి బ్రతకటం కూడా సాధ్యం కాదు. ఎందుకంటే దేవుని చిత్తం ఉన్నదా లేదా అది మర్చిపోయి ఒక మనిషి యొక్క శక్తియుక్తులను బట్టి అది సాధ్యమవుతుందంటే మోసగాళ్ళు. ఎక్కడ చూసినప్పుడు కూడా ఇది ప్రపంచమంతా కూడా ఈరోజైతే ఇంకా విస్తరించిపోయిన పరిస్థితిలో ఉన్నారు. ఎక్కడ చూసినా అబద్ధమే, ఎక్కడ చూసినా మోసమే. దేవునికి తెలియకుండా మేము ఏదో చేస్తామన్న ఉద్దేశంతో మనుషుల్ని ఏమార్చి చివరికి మనుషులందరినీ కూడా అయితే కనుక దేవునికి దూరం చేస్తున్నారు. దేవుని కృపకు వారిని అయితే కనుక దూరం చేస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా దేవుడు అంటే భయం లేకుండా చేసేస్తున్నారు. ఈరోజు మరణమే ఒక విధంగా చూస్తే కనుక దేవుడిని జ్ఞాపకం చేసే పరిస్థితి వస్తుందని అనుకుంటే, ఆ మరణమే ఒకరి కనుక దేవుడిని జ్ఞప్తి తెచ్చుకునే పరిస్థితి వస్తుందని దేవుడు ట్రై చేస్తే, ఈలోపు మరణం అంటేనే భయం లేకుండా చేసేద్దామని ప్రయత్నిస్తున్నారు. నీకేం కాదు, మేము ఉన్నాం కదా, ఏ జబ్బు వచ్చినా పర్వాలేదు, మేమైతే కనుక వాటినైతే మేము క్యూర్ చేయగలిగే శక్తి మాకుందన్న ఉద్దేశంతో మనుషులు ఈరోజు ఏమారుస్తున్నారు అన్నాడు. మనిషికి మరణ భయమే లేకపోతే దేవుడు ఇంకెక్కడ గుర్తొస్తాడు? మనిషికి ఆపదను బట్టో, అవసరతను బట్టో, బలహీనతను బట్టో, రోగాన్ని బట్టో ఇవన్నీ వచ్చినప్పుడు తెలియకుండానే మనిషిలో ఒక పరివర్తన వస్తుంది. నేను చేసిన ఈ తప్పును బట్టే కదా దేవుడు నాకు ఈ శిక్ష వేశాడు, నేను చేసిన అపరాధమును బట్టి దేవుడు నన్ను శిక్షిస్తున్నాడన్న సంగతి మనిషికి తెలిస్తే మనిషి దేవుని వైపు తిరగటానికి అవకాశం ఉంటుంది. కానీ తిరిగే ఛాన్స్ కూడా ఈరోజు ఇవ్వట్లేదు కదా. మనుషులు ఇలాంటి ఆలోచన కూడా కలగనీయకుండా, పరివర్తన కూడా రానియకుండా ఈరోజు మనుషులు అయితే కనుక లాక్కెళ్ళిపోతున్నారు. ఈరోజు దేవుని వైపు కాకుండా లోకంలో మేము తలుచుకుంటే ఏదైనా చేయగలమన్న ఉద్దేశంతో ఈరోజు ఏమార్చడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, దేవుడు అన్నిటినీ చూస్తున్నాడు.
ఒకవేళ దేవుని విభేదించి, ఒకవేళ ఆయన కాదనుకుని నువ్వు ఏదైనా చేద్దాం అనుకుంటే కనుక ఆయన చూస్తున్నాడు, నవ్వుతాడంటే. రెండవ కీర్తన దగ్గరికి వచ్చినప్పుడు మనుషులు చేసే ఇలాంటి ప్రయత్నాలను బట్టి దేవుడు ఆకాశమందు ఆసీనుడగు వారు వారిని చూసి నవ్వుతున్నాడు కదా అని. నువ్వు చేసే పనికి మాలిన పనులు నువ్వు దేవునికి చెప్పకుండా, దేవుని కళ్ళు మూసి, లేకపోతే దేవుణ్ణి ఏమార్చి నేను ఏదో చేసుకుంటానని నువ్వైతే కనుక దాపరికంతో కూడుకున్న బతుకు బతికితే, నువ్వు కల్మషంతోనో దుష్టత్వంతో దుర్మార్గంతో నువ్వు బ్రతుకుతుంటే నవ్వుతున్నాడు. ఏం చేయగలవు? నీ పరిమితికి మించి నువ్వేం చేయలేవు కదా. నేను దేవుడు ఎక్కడ ఉండమన్నాడో అక్కడ వరకే నీ జీవితం పరిమితం. మోర్ దెన్ that నువ్వు వెళ్ళాలనుకున్నప్పుడు కూడా దేవుడు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అంగీకరించేవాడు మాత్రం కాదు. మేము ఏదో చేయబోతున్నాం, మాకేదో తెలుసని ఈ లోకంలో ఉన్న మనుషులందరూ ఈరోజు విర్రవీగుతున్నారు. ఎంతగానంటే కనుక దేవుని చిత్తాన్ని కూడా ఎదిరించేంత విర్రవీగుతున్నారు. కానీ మీ అందరికీ అర్థం కావాల్సింది మాత్రం ఒకటే, ఆ దేవుడు అన్నిటినీ చూస్తున్నాడు. నా తల్లి గర్భంలో నేను పిండంగా ఉన్నప్పటి నుంచి కూడా నన్ను గమనిస్తున్నాడు. నేను చీకట్లో ఉన్నా, గదిలో కూర్చున్నా, తల్లి గర్భంలోకి వెళ్ళి చూడగలిగిన వాడు, అక్కడే నన్ను నిరూపించిన వాడు, నా శక్తి సామర్థ్యాలు ఏంటో, నా బలం ఏంటో, నా బలహీనత ఏంటో తెలిసిన వాడు. ఇన్నిటినీ తెలిసిన దేవుడు నన్ను కంట్రోల్ చేయాలనుకుంటే ఎంతసేపు? కాకపోతే తన పిల్లలుగా ఆయన స్వేచ్ఛనిచ్చాడు. ఈ జీవితకాలంలో ఉన్నంతసేపు ఓకే, నీ మనస్సాక్షిని బట్టి బ్రతుకు, నువ్వు మంచేదో చెడేదో నీకు తెలుసు కనుక, నువ్వు కూడా దేవుని పోలిక కనుక నీ జీవితాన్ని స్వతంత్రంగానే బ్రతుకన్నట్టుగా వదిలేశాడు మనల్ని. కానీ ఈరోజు ఇచ్చిన స్వతంత్రాన్ని మనం ఎలా వినియోగించుకుంటున్నాం అన్నదే ఇక్కడ ముఖ్యం. ఆ స్వాతంత్ర్యంలో అయితే కనుక దేవునికి మనం ఏ విధంగా విలువిస్తున్నాం అన్నదే ముఖ్యం. ఒకవేళ కనుక దేవుని మరిచి చేయకుండా మనం పనులు చేసామనుకోండి, ఎంతవరకు వెళుతుందో తెలుసా? నాకు స్వాతంత్ర్యము కలదు. అక్కడ పలికేటప్పుడు పౌలు గారు అంటున్నాడు, అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు, కానీ అన్నీ చేయదగినవి కావు. నిన్ను దేవుడు ఏమాత్రం కూడా నిర్బంధించట్లేదు. ఇదిగో మీరు చూసుకొని కావలిస్తే మిమ్మల్ని ఏం చేయాలనుకున్నా ఆయన ఏం మాట్లాడలా. మిమ్మల్ని తయారు చేసిన దేవుడైతే కనుక నిజంగానే మీకు స్వేచ్ఛనిచ్చాడు, స్వతంత్రతనిచ్చాడు. ఎవరో చెప్తేనో మనుషుల యొక్క ప్రభావం ఉంటే ఉండొచ్చు, కానీ దేవుడైతే మాత్రం మిమ్మల్ని ఎక్కడా కూడా అయితే కనుక అభ్యంతర పెట్టట్లేదు. What ever you can, మీరు చెయ్యండి చెయ్యండి అన్నాడు. కానీ చేయమన్నందుకు ఈరోజు మనుషులు చేసే పనులు ఎలా ఉన్నాయి? మరి నీచమైన కోరికల కోసం కదా, బలహీనమైన పరిస్థితులను బట్టి ఏం చేస్తున్నారో తెలియక తమ జీవితాలను తామే నాశనం చేసుకునే పరిస్థితులకు వెళుతున్నారు. కానీ కొన్ని రోజులు పోయిన తర్వాత వాళ్ళు చేసిన పనులు బట్టి వాళ్ళే సిగ్గుపడే పరిస్థితులకు వెళ్ళిపోతున్నారు. అవసరం ఉన్న లేకపోయినప్పుడు కూడా సందర్భం దొరికింది కదా అన్న ఉద్దేశంతో అయితే ఇంకా ఏదేదో మనుషులు చేసేస్తున్నారు, ఏవేవో తినేస్తున్నారు, ఏదేదో తాగుతున్నారు, ఏదేదో ఆడేస్తున్నారు, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నారు. తర్వాత దాని పర్యవసానం ఫలితం వచ్చిన తర్వాత ఇప్పుడైతే కనుక ఏం చేయాలో తెలియక సిగ్గుపడే పరిస్థితి వస్తుంది. ఆ సిగ్గుపడే పరిస్థితి రాకుండా ఉండాలనుకుంటే ఒక్కసారి దేవుని మాట ఆలకించండి. నీకు స్వాతంత్ర్యం ఉన్నది కదా అని చెప్పి ఏది పడితే చేయొద్దు. పౌలు గారు అయితే కనుక చెప్తున్నాడు, అన్నీ చేయదగినవి కావు.
నేను నా ఇష్టం కదా, నేను చేయగలను అంటే కాదు, నువ్వు చేయగలవు, కాకపోతే అన్నీ చేయటం మర్యాద కాదు. ఎవరెవరు ఏ పని చేయాలో, ఎంతవరకు చేయాలో, ఎంతవరకు నువ్వు తింటేనో త్రాగితేనో నీ జీవితానికి మేలో చూసుకోండి. మీరు లిమిట్స్ కనుక దాటిపోయారు అనుకుంటే, ఉండకూడని విధంగా మీరు ఉన్నారనుకున్నప్పుడు, మీరు పలికే మాటలో కూడా లిమిట్ ఉంటుందండి. ఊరికే విస్తారంగా మాట్లాడేయకండి. మీరు తినేదానికి కూడా లిమిట్ ఉంటుంది కదా, త్రాగేదానికి లిమిట్ ఉంటుందా? మీరు నిద్రపోవడానికి కూడా లిమిట్ ఉంటుంది. మీరు పడుకోవాలనుకున్న ఏటేళ్ళ కాలం పడుకోవాలని కుదరదండి, మెలకు వచ్చేసి లేచిపోవాల్సిందే. మీరు చేసే పని దగ్గరికి వచ్చినా, లోకపరంగా మీకున్న మరొక విషయాల గురించి ఆలోచించిన, దేవుడు నియమించిన క్రమాన్ని అనుసరించండి. ఆయన పరిమితులకు మీరు లోబడండి. ఆయనకైతే కనుక కంటికి కనపడకుండానే ఆయనైతే పరిమితులు విధించాడు. ఎవరైతే కనుక ఆ పరిమితులు అయితే కనుక చూడగలరో, విశ్వాసమును బట్టి చూడగలరో, ఇంతకు మించి నేను చేస్తే కనుక దేవుడు అంగీకరించడన్న సంగతిని గుర్తెరిగి ప్రతి ఒక్కరు కూడా దేవాతి దేవుని చిత్తానికి లోబడటానికి, ఆయన కృపకు పాత్రులు కావటానికి, అన్నిటినీ చూసే దేవుడు, నా తల్లి గర్భంలోనే నేను పిండముగా ఉన్నప్పుడు చూసిన దేవుడు ఈ రోజు నేను ఏం చేస్తున్నా ప్రతిదీ గమనిస్తున్నాడు కనుక నేను చేసే పని ఆ దేవునికైతే కనుక నచ్చినట్టుగా ఉండాలి తప్ప, ఒకరు ఆయన కనుక మరొక విధంగా ఆలోచించే పరిస్థితి వస్తే నేను నేరస్తునవుతున్న సంగతిని గుర్తెరిగి ఎల్లప్పుడూ కూడా దేవుని ఇష్టాన్ని ఎరిగి ఆయన ఇష్టాన్ని నెరవేర్చడానికి మనందరం కూడా ప్రయత్నిద్దాం. మన బ్రతుకులో ఎల్లప్పుడూ కూడా దేవుని సంతోషపెట్టడానికి, తద్వారా ఆయన అనుగ్రహించే కృపను ఆశీర్వచనాన్ని పొందటానికి మనందరం కూడా మరి సిద్ధపడదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.